వర్ధంతి అంటే 5 సంవత్సరాలు అయిపోయింది ఇప్పటికి. సరే, సత్యనారాయణ గారు 10వ తరగతి నుంచి పీడిఎస్ పార్టీలో బాగా పనిచేసుకుంటూ మనకు కూడా సహాయ సహకారాలు అందించేవాడు. అట్లాగనే మనకు ఏ ఇబ్బందులు వచ్చినా కూడా ఆయన ఆర్థికంగా మనకు సహాయ సహకారాలు అందించేవాడు. అయితే ఆయన మాత్రం పార్టీ చేసే విషయం, పార్టీ చేసిన విషయం కానీ ఆ భార్యకు కావచ్చు, బిడ్డకు కావచ్చు, కొడుకు కావచ్చు, విషయం తెలియదు వాళ్ళకు ఆయన చనిపోయేంత వరకు. ఆయన చనిపోయిన తర్వాత మనం ఒక 100 మంది ఎర్రజెండాలు పట్టుకొని ఊరేగింపు చేసుకుంటూ పోయేసరికే వాళ్ళకి కానీ వాళ్ళ చుట్టాలకు కానీ అసలు సత్యనారాయణ సార్ అంటే ఏంది, ఇంత ఉందా, అసలు ఈయన ఏం పని చేసిండు, ఏం సంగతి అనేది ఆనాడు సంది వాళ్ళ చుట్టాలలో కూడా ఒక రకమైన సార్ మీద భావన పెరిగింది బాగా. అంటే సార్కి ఇంత పలుకుబడి ఉందనేది. అంటే సత్యనారాయణ సార్ కనుక బతికి ఉండవలసి ఉండే, బతికుంటే మనకు ఎంతో మేలు జరిగేది ఇంకా. ఎందుకంటే మనకు ఏ రకమైన కష్టాలు వచ్చినా కూడా పాపం ముందుగా ఆయన కాడికి పోతే ఆయనే మనకు ఆర్థికంగా సహాయం చేసేది. కానీ కామ్రేడ్స్ లేకపోవటం కూడా మనకు ఒక రకంగా ఇదైనా సరే వాళ్ళ కుమారుడు కానీ ఆయన భార్య కానీ దీన్ని గమనించి వాళ్ళు మనకు ఒక ఆఫీసు కట్టియటం, సరే మనకు కూడా ఎల్లవేళ మీకు సహాయ సహకారం అందిస్తామనే ఒక మాట కూడా వాళ్ళు అనే ఉన్నది. కాబట్టి సత్యనారాయణ సార్కు మనం ప్రతి సంవత్సరం ఇలాగ ఆయన తలుచుకుంటూ మనం ఈ పార్టీని బలోపేతం చేసుకొని కోరుతాం.
అదేవిధంగా మండల కార్యదర్శి ఈయనన్న.
మాట్లాడు.
సరే కామ్రేడ్స్, సత్యనారాయణ సారు విద్యార్థి ఉద్యమంలో పీడిఎస్యులో చదువుకున్నటువంటి సమయంలో మన ప్రగతిశీల భావజాలానికి ఆకర్షితులై కాకడమే కాకుండా ముఖ్యంగా చిలపకుంట్ల గ్రామంలో జరిగినటువంటి సిపిఎంతో జరిగినటువంటి ఘర్షణలు, దానితో మన సంఘం వైపు నిలబడడానికి ఒక ప్రధాన కారణం ఉన్నది. దీనితో పాటు.